శ్రీ కృష్ణ యాదవ సంఘపు సీసీ నిర్మాణం దారి మళ్ళింది. దుబ్బాక అక్బర్పేట భూంపల్లి మండలం భూంపల్లి గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులు వివాదాస్పదంగా మారాయి. గొర్రెల షెడ్డులో సీసీ రోడ్డు పోస్తామని చెప్పి తమ జాబ్ కార్డు నంబర్లను తీసుకుని మరికొంతమందివి క్యాన్సల్ అయినాయని చెప్పి వేరే వాళ్ల ప్లేస్లో పోయడం, సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah చర్యలతోనే వివాదంగా మారిందని యాదవ సంఘం సభ్యులు ఆరోపించారు. ఇలా ఎందుకు పోశారు అని అడిగితే గ్రామ పెద్ద మనిషి S C S T commission chairman Bakki Venkaiah మా ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండంటూ అమర్యాదగా మాట్లాడటం, బూతులు తిట్టారన్నారు. ఇందుకు ఈరోజు మా కుల సంఘ సభ్యులం అందరం కలిసి ఎంపీడీఓకు ఫిర్యాదు చేశామన్నారు. ఇది భూంపల్లిలో జరిగే రాజకీయంగా పరిగణించాలని, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ పని తీరుకు ఈ విధానం నిదర్శనమని అన్నారు.
గ్రామం భూంపల్లి, మండలం అక్బర్పేట భూంపల్లి, జిల్లా సిద్దిపేట. శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరపున నుంచి మాకు సిసి పోసుకోనికి ప్లేస్ ఉన్నది. దానికి మేము సిసికి ఈ జాబ్ కార్డులు పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మాకు లేబర్ పేమెంట్ పడ్డది. పదకొండు వందల ఇరవై మూడు రూపాయలు లేబర్ పేమెంట్ ఈ పదహారు మందికి పడ్డది. పడ్డ తర్వాత దాన్ని మళ్ళీ రిజెక్ట్ అయినాయని చెప్పి టీఏ మన field officer T A plus sarpanch Bakki Bhagyalakshmi, Bakki Venkaiah గారు చెప్పడం జరిగింది. క్యాన్సిల్ అయినాయని మేము వదిలిపెట్టినాము. తద్వారా ఈ పదహారు మంది కల్లాల శాంక్షన్ మళ్ళీ వేరే ప్లేస్లో పోయడం జరిగింది. దానికోసం ఈరోజు మేము చూసాము. చూసిన తర్వాత వచ్చి ఎంపీడీఓ సార్కు కంప్లైంట్ ఇచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో సర్పంచ్ పిలిచి బక్కి భాగ్యలక్ష్మి, బక్కి వెంకయ్య గారిని పిలిచి అడిగితే అమర్యాద పూర్వకంగా మీరు ఏం చేసుకోరు చేసుకోర్రి అని ఇష్టం ఉన్నట్టు దుర్భాష దుర్భాషతో మాట్లాడడం జరిగింది. అందుకోసం ఈ పిటిషన్ ఎంపీడీఓ సార్కు అందజేస్తున్నాము. ఇక మీ ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్టు బక్కి వెంకయ్య గారు మా యాదవ సంఘం తరపున ఉన్న ప్రతి ఒక్కరిని తిట్టడం జరిగింది. ఏం పిక్కుంటారో పిక్కోరి, మీ తరపున అయింది ఏదో చేసుకుంటారో ఏం చేయాలన్నా ఏమన్నా చేసుకోరని చెప్తే ఇక్కడ దాకా వచ్చి ఎంపీడీఓ గారికి కల మనం ఈ కాంప్లిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని పై అధికారులు స్పందించగలరని కోరుతున్నాము.
గొల్లోళ్ళ అందులో పేర్లు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటి శ్రీరం గౌరవ గొల్లోళ్ళు,
అంత ఇచ్చిర్రు.
ఈ బొడ్డు పరిశ్రమలు వాళ్ళదే. బొల్లు లక్ష్మి మనదే. బొల్లు బాలవ్వ, బొట్ల మల్ల.
తీ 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 బొడ్డు గణేష్.
ఆనంట.
తా. కాశపోయిన పరశురాములు. బొల్లు కనకే. బొల్లు రాజవ్వ. బొల్లు వజ్రవ్వ. బొల్లు బాలవ్వ. బొల్లు యాదయ్య. బొల్లు యాదయ్య. బొల్లు సత్తవ్వ. బొల్లు దేవవ్వ. శ్రీరామ్ పద్మవ్వ. బొల్లు కనకే. బంద్ చేయకు తర్వాత కూడా. బొల్లు కుంటే. శ్రీరామ్ దుర్గే. చూపెట్టు, ఆ మొత్తం లొకేషన్ చూపెట్టు, అంత అంతా చూపెట్టు, మంచిగా చూపెట్టు.